హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పొలం దగ్గరకు వచ్చిన. నిన్న రాలేదు వర్షానికి. చూడండి వాగైతే ఎలా వస్తుందో. వాగు అసలు దాటనివ్వట్లేదు.
వరాల మించి అయితే పొర్లిపోతున్నాయి చూడండి. బాడవ మడి ఇదైతే గండ్లు పడి చూడండి, అక్కడక్కడ బొంగలు అయితే పడ్డాయి. వరాల మించి వస్తున్నాయి, వరద అంత వస్తుంది. వరద అయితే ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా పొంగిపోతున్నాయో. మెదలైతే తీస్తున్నాను. మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ ఇబ్బంది అయిద్ది, గండ్లు ఎక్కడెక్కడ గండ్లు అయితే పడతాయి. అందుకే మెదలైతే తీస్తున్నాను. బావి అయితే బావిలో నీళ్ళు పైకి వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పైకి వచ్చినాయో. పైనుంచి అయితే వరద వస్తుంది కాబట్టి మెదలు అయితే తీస్తున్నాను. అట్లనే ఉంచితే గండ్లు పడతాయి పొలాలకి. అన్నీ మళ్ళీ అయితే వాగులోకి పెట్టిన నీళ్ళన్నీ. వాగు దగ్గర వాగు చూడండి ఎంత వస్తుందో.
మెదలైతే అంటలు తీసి ఇంటికైతే వెళ్తున్నాను. మళ్ళీ నైట్ వర్షం వస్తే అన్ని గండ్లు పడతాయి వరాలకి. Okay friends, bye.